Marwadi University మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ. Call 9059052378, 9059052379.
అలా కాదు, అలా కాదు, నా మాట అలాగా నన్ను చూడు, నేను తెలుసు, ఒకసారి చూడు.
విశాఖ జిల్లా కైలాసపురం రోడ్లో ఉన్న ఆర్కేఎస్ గౌరీశంకర్ అపార్ట్మెంట్లో ఇక్కడ 5 ఫ్లోర్స్లో 25 ఫ్లాట్స్ ఉన్నాయి. కానీ ఒక వ్యక్తి చేస్తున్నటువంటి బీభత్సానికి మొత్తం అందరూ బెంబేలెత్తిపోతున్నారు. అందరూ ఏంటి అసలు ఈ విజువల్స్ చూస్తే మీకే అర్థమవుతోంది. ఒకవైపు భార్యను తీవ్రంగా హింసించినటువంటి ఆ వ్యక్తి, ఇద్దరు ఆడపిల్లలు కూడా ఉన్నారు. వారెవరిని కాదని ఇంటి నిండా ఒక పశువుల శాల ఎలా అయితే ఉంటుందో అలా దాన్ని తయారు చేసి ఇంట్లోనే మంటలు పెట్టి అతను చనిపోవడమే కాదు, ఈ అపార్ట్మెంట్ లో ఉన్న మగవాళ్ళందరినీ చంపేస్తానని పెద్ద పెద్ద కేకలు వేస్తూ ఉండడం, ఎప్పటికప్పుడు గ్యాస్ లో లీక్ చేసి ఫైర్ చేసేస్తాను, మొత్తం తగలబెట్టేస్తాను అని వింతగా ప్రవర్తించడం ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆందోళనకు గురి చేస్తోంది. ఉన్నట్టుండి గతంలో అతని పైన అనేక కంప్లైంట్లు ఇచ్చినప్పటికీ కూడా పోలీసులు ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. ఈ రోజు ప్రత్యక్షంగా ఆయన చేసినటువంటి బీభత్సాన్ని చూస్తే ప్రతి ఒక్కరూ అసలు మేము ఆ ఇల్లులు ఖాళీ చేసి వెళ్లాల్సినటువంటి పరిస్థితి వచ్చింది అంటున్నారు. ఏమైంది సార్ అసలు? ఏం పేరు ఆయన పేరు, ఏం చేస్తున్నారు?
మేము కొత్తగా వచ్చామండి, 1 year అవుతుంది. అయితే అతని పేరేమో సంతోష్ పట్నాయక్, అతని పేరు సంతోష్ పట్నాయక్. అయితే అతను వాళ్ళ భార్య ఉన్నాడంతా బాగానే ఉన్నాడు. ఆ భార్యని మరి ఏమొచ్చిందో ఏంటో తెలియదు, భార్యని బాగా హింసించి ఒకరోజు గ్యాస్ ఓపెన్ చేసి ఫైర్ చేశాడు. ఫైర్ చేసి పో అవతలకని చెప్పేసి తగులుతున్నాడు. తగలడానికి నువ్వు వెళ్ళకపోతే చంపేస్తాను, ఇంకా కాల్చేసి చంపేస్తానని చెప్పేసి అంటున్నాడు. అంతలోకి గ్యాస్ వాసన వస్తుందో ఆ గవాగెళ్ళి గ్యాస్ కట్టిందండి. గ్యాస్ కొడితే అప్పుడు పైకి రాగానే శుభ్రంగా చిత్త కొట్టేసి పైకి లాగేసి పైకి లాగేస్తే ఆవిడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చెప్తే పోలీసులు ఏమో మీ సొంత ఊరు వెళ్ళిపోయి ఇంకా ఇక్కడ అవుతుంది అలా అని చెప్పేసి కాకినాడ పంపించేశారు ఆడిని. ఇతన్ని కూడా అరెస్ట్ చేసి తీసుకెళ్ళి మళ్ళీ పంపించేశారు. అంతే, అక్కడితో అది అయిపోయింది. అక్కడి నుంచి ఆవిడ ఇద్దరు ఆడపిల్లలు.
ఇద్దరు ఆడపిల్లలు అంట కదండి
అతను వెళ్ళిపోయిన దగ్గర నుంచి మాకేమో తోవలోనే ఇది తోవ అనమాట, ఇలాగా ఆ లిఫ్ట్కి దీనికి మెట్లకి వెళ్ళడానికి. అయితే ఈ తోవలోనేమో కుక్కలు కట్టడం, తర్వాత ఏమో మేక పిల్లల్ని, తర్వాత కోడి పుంజుల్ని ఇలాంటి నానా రకాలుగా కట్టేసి అవి ఆ కుక్కలు వెళ్తుంటే ఇప్పుడు మీరు చూశారు కదా, బో బో కామన్ ఏరియా.
కామన్ ఏరియా కదా ఇది అపార్ట్మెంట్.
పైగా మేము వెళ్ళే తోవ అది.
అవును, లిఫ్ట్ పక్కనే ఉంది.
ఇటు వెళ్ళడం లేదు, ఆ లిఫ్ట్ పక్కనే ఉంది, అవతల ఉంది లిఫ్ట్.
అయితే అటు వెళ్ళడానికి మేము భయం పడుతుంది అనమాట. అవి కరుస్తున్నాయి, అరుస్తున్నాయి, పైకి అరిసి మీదకి ఎగరబోతున్నాయి. వాటిని ఏమైనా చీ అంటే చాలు మమ్మల్ని ఏమో గబగబా పైకి వచ్చేసి ఇంట్లోంచి మమ్మల్ని ఏమో కొడతానని తిడతానని అట్లా ఏమైనా అన్నారంటే ఊరుకొని అలాగని నానా బీభత్సం నుంచి పెద్ద పెద్ద కేకలేసి భయం పెట్టేస్తున్నాడు ఆడవాళ్ళని మగవాళ్ళని కూడా అందరినీ. అయితే ఇది ఇలా జరుగుతూనే ఉంది. ఎన్నోసార్లు కంప్లైంట్, 3 సార్లు దగ్గర దగ్గర కంప్లైంట్ ఇచ్చాము. 3 సార్లు కంప్లైంట్ ఇచ్చినా మీరు అపార్ట్మెంట్ అందరూ రావాలంటున్నారు. అపార్ట్మెంట్ అందరూ 25 మంది, 25 ఫ్యామిలీలు ఉన్నాయి. అందులో అందరూ రావాలంటే ఎక్కడ వస్తారో, ఒకళ్ళు పట్టు ఉంటారు, అద్దుకున్న వాళ్ళు రారే రారు. అంచేత అలా కావట్లేదండి అది అని చెప్పేసి అంటే లేదు అలాగైనా ఒకరోజు తీసుకెళ్తున్నారు, మళ్ళీ పంపించేస్తున్నారు. అయితే ఈ వేళ మరీ ఎక్కువైపోయింది. పొద్దున్న నుంచి మా మధ్యాహ్నం 1 గంట నుంచి పొద్దున్న నుంచి అది చేసి మధ్యాహ్నం 1 గంట నుంచి ఎక్కువైపోయాడు. పొద్దున్న వచ్చాడు, అక్కడి నుంచి వెళ్ళిపోయి వచ్చి ఇంకా అక్కడి నుంచి ఎవరెవరో ఎక్కడ నాకు నా ఒక సెల్ ఫోన్ పోయింది, నాది అది పోయింది, తర్వాత కోడి పుంజుని తీసేశారు అలాగని చెప్పేసి అది తెచ్చిస్తారు తెచ్చిస్తారు, లేదంటే వాళ్ళని చంపేస్తాను నేను అలాగని చెప్పేసి ఊరికి అటు ఇటు పరిగెట్టడం. ఆ షట్టర్ ఇది లిఫ్ట్ దగ్గరికి వెళ్ళి లిఫ్ట్ బదలు కొట్టేశాడు.
అయ్యో, అవును, లిఫ్ట్ పని చేయట్లేదు ఇప్పుడు.
లిఫ్ట్ పనిచేయట్లేదు, లిఫ్ట్ డోర్ బదలు కొట్టేశాడు. లిఫ్ట్ డోర్ కొట్టేసాడు. వాళ్ళతోమో సీసీ కెమెరాలు తీసేశాడు, లాగేశాడు అటు. ఇలా నానా బీభత్సం చేస్తుంటే అందులోకి ఇంకా మన ఎలా ఎలా లాభం లేదు అలాగే చెప్పి మా ప్రెసిడెంట్ ఫోన్ చేశాడు పోలీసులు. పోలీసులు వస్తే పోలీసులు చూసి మా పోలీసులు లోపలికి వచ్చావంటే మట్టుకి ఇక్కడ గ్యాస్ లీక్ చేసేసి ఫైర్ చేస్తాను, బిల్డింగ్ అంతా ఎగిరిపోతుంది అలాగని చెప్పేసి పక్కనే గ్యాస్ సిలిండర్లు 2 పెట్టుకొని పక్కనే పక్కనే ఫైర్ చేసాడు, ఫైర్ మొదలెట్టాడు. ఫైర్ మొదలెట్టేసరికల్లా అంతలో పోలీసులు ఒక పోలీసు వచ్చాడు. తర్వాత ఏమో ఒక నలుగురు ఐదుగురు వచ్చారు. వచ్చిన తర్వాత తీర్థం తలుపేసేసుకున్నాడు. తలుపు తీసే వరకు కూడా అలాగే అలా వెయిట్ చేశారు వాళ్ళు. వెయిట్ చేసిన తర్వాత మరి సిఐ వచ్చినట్టున్నారు. అప్పుడు సిఐ వచ్చి అప్పుడు దెబ్బలాడి నేను తీస్తావా తీవా అని చెప్పేసి నేను సిఐని వచ్చి తీవా అంటే అప్పుడు డోర్ తీస్తే అప్పుడు పట్టుకొని తీసుకెళ్ళారు. ఇది ఏంటంటే మెయిన్ మాకు ఈ తోవ అంటే అసలు నన్నీయట్లేదు. మేము ఈ అపార్ట్మెంట్ వదిలేసి వెళ్ళిపోవాలి.
అతను రిటైర్డ్ ఆర్మీ అంట కదండి, ఇంతకు ముందు navy
Retire navy retired navy steel ప్లాంట్లో పనిచేస్తున్నాడు ఇప్పుడు.
ఇప్పుడు.
కానీ ఉద్యోగం షాప్ ఎప్పుడు డ్యూటీకి వెళ్ళినట్టు కనపడలేదు. అది జరుగుతుంది అనమాట. అయితే ఇప్పుడు మేము ఈ ఇళ్ళ పాప అపార్ట్మెంట్లో ఉండడానికి మాకు ఈ ఫ్లోర్లో మాకు మరీ భయం వేస్తుంది. కింద ఫ్లోర్లో అంటే పర్లేదు, అక్కడికి వెళ్ళాలా. కానీ ఇక్కడ అలా కాదు, గబుక్కుని ఇలా వచ్చినట్టు ఇలా యువతకు వచ్చేస్తున్నాడు. వచ్చేసి నానా బూతులు తిడుతున్నాడు, డోర్లు పైనుంచే డోర్లు కొడుతున్నాడు. అది ఇలాగ సఫర్ అవుతున్నాం, దీనికి సరైన రక్షణ మాకు కల్పించాలి అలాగే చెప్పేసి పోలీసు వారిని కోరుతున్నాం.
అంటే ఆయన మెంటల్ కండిషన్ చాలా ఇబ్బందికరంగా.
ఆ కండిషన్ కూడా అసలు మెంటల్ కండిషన్ అసలు బాగాలేదు. మీరు ఒకసారి ఇంట్లోకి ఇంటి పైన ఇంట్లోనే లోపల చూసారంటే మటుకు చాలా పరమ అసహ్యంగా తర్వాత కత్తులు, వీళ్ళు రంపాలు, రకరకాల ఆ మీద పూల కుండీలు పెట్టాడు దీని మీద. ఆ పూల కుండీలేమో ఎవరన్నా ఇష్టం లేని ఎవరన్నా అలా నడుస్తుంటే పూల కుండీ తోస్తున్నాడు.
అమ్మో,
అలాగే మా ప్రెసిడెంట్కి పక్క నుంచే పడిపోయింది పూల కుండీ కూడా. తర్వాత ఇంకొకడు ఎవరో వెళ్తుంటే మళ్ళీ ఇంకొక పూల కుండీ తోసాడు.
సైకోలా ప్రవర్తిస్తున్నాడు.
ఇలా చేస్తున్నాడు అన్నమాట, నానా బీభత్సం చేస్తున్నాడు. అది
ఇంట్లో కత్తులు ఇవన్నీ
ఉండి ఉంటాయి, మేము లోపలికి వెళ్ళి చూడం కదా. వాళ్ళ వీడియోలు అన్నీ ఉన్నాయి మా దగ్గర, పంపించాము మేము. అదమ్మా.
ఇది ఇక్కడ ఒక వ్యక్తి చేస్తున్నటువంటి బీభత్సానికి ప్రతి ఒక్కరు బెంబేలెత్తిపోతున్నారు. ఇది గతం నుంచి నడుస్తోంది. ఆయన నేవీలో వర్క్ చేసి రిటైర్డ్ అయ్యారు. ఆ తర్వాత ఇప్పుడు స్టీల్ ప్లాంట్ లో పనిచేస్తున్నానని చెప్తున్నాడు, కానీ ఎప్పుడు చూసినా ఇంట్లోనే ఉంటాడు, ఖాళీగా ఉంటాడు. భార్యని తీవ్రంగా వేధించడంతో ఆమె కూడా అనేక సందర్భాల్లో ఫోర్త్ టౌన్ లో కంప్లైంట్ కూడా ఇచ్చింది. ఆఖరికి అతని నుంచి ఆమెను వాళ్ళ పుట్టింటికి వెళ్ళిపోవడమే పరిష్కారంగా పోలీసులు చెప్పడంతో ఇద్దరు ఆడపిల్లల్ని పట్టుకొని ఆమె సొంతూరైన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత నుంచి ఇతని మానసిక పరిస్థితి చాలా ఘోరంగా తయారవుతుంది. ఏదైతే ఆ ఒత్తిడి, ఆ మానసిక పరిస్థితి ఏదైతే బాలేందో అదంతా కూడా ఇక్కడ అపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళ మీద చూపిస్తున్నాడు. నిరంతరం మాకు ఒక టార్చర్, ఒక సైకో ఎలా అయితే ప్రవర్తిస్తాడో సైకోపాత్ అలాంటి టార్చర్ చూపిస్తున్నాడు. ఇది కామన్ ఏరియాలో కూడా, ఎందుకు మీరు విజువల్స్ లో చూస్తున్నారు, కామన్ ఏరియాలో కూడా అక్కడ ఒక మేక పిల్లని, కోడిని, కుక్క పిల్లని కట్టాడు. ఆ తర్వాత లిఫ్ట్ కూడా ఎవరు లిఫ్ట్ యూజ్ చేయకుండా ఆ ఫ్రస్ట్రేషన్ ని లిఫ్ట్ పైన చూపించి మొత్తం దాన్ని కూడా ఇరగ్గొట్టేశాడు అని చెప్తున్నారు. లోపల కూడా చూడొచ్చు, పోలీసులు వచ్చే ముందు వరకు కూడా ప్రతి ఒక్కరూ వణికిపోయాం అపార్ట్మెంట్ లో. ఖచ్చితంగా అందరూ రావాల్సిందే అంటూ, అంటే అందరి అటెన్షన్ ఆయన కోరుకునే మెంటాలిటీతో ఉండి ఇక్కడ ఒక ఫస్ట్ ఒక కానిస్టేబుల్ అపార్ట్మెంట్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వచ్చిన తర్వాత కూడా ఇక్కడ ఇప్పటి వరకు మంటలు పూర్తి స్థాయిలో చెలరేగాయి. అపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళందరూ ఇక్కడికి రాకపోతే గనక మొత్తం అపార్ట్మెంట్ ని పేల్చేస్తాను అంటూ 2 సిలిండర్లు కూడా పక్కన పెట్టుకుని ఆయన కూర్చున్న పరిస్థితి అత్యంత దారుణంగా ఉంది. ఇది ఈ అపార్ట్మెంట్ లో అంటే ఈ ఫ్లాట్ లో ఎవరో ఒక ఫ్యామిలీ ఉంటుంది అనే ఆనవాళ్ళ కన్నా ఆ పిచ్చి పట్టిన వాళ్ళు ఎలా అయితే ప్రవర్తిస్తూ ఉంటారో అంత అధ్వానంగా చిందర వందర చేసేసి అసలు ఎక్కడ రూపురేఖలు, ఒక ఇంటి వాతావరణం లేకుండా ఆయన ఈ సిచ్యువేషన్నే మనకు అర్థమవుతోంది. ఇంట్లో ఉన్నటువంటి ఫర్నిచర్ కానీ వాల్యుబుల్ థింగ్స్ అన్ని కూడా ఆయన పాడు చేసేసి ఒక రకమైనటువంటి మానసికమైన వ్యాధితో ఆయన బాధపడుతున్నట్టు చాలా క్లారిటీగా అర్థమవుతోంది. ఇది ఇప్పుడు కాదు, ఒక ఫ్లాట్ కి ఓనర్ కాబట్టి అతని పైన ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా ఎవరు రెస్పాండ్ కాలేదు. కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం, అందరినీ హింసించాలి, ఇబ్బంది పెట్టాలి అనేటటువంటి ఆయన ఆలోచనే ఇక్కడ చాలా క్లియర్ గా చూడొచ్చు. ఇది కామన్ ఏరియా అన్నమాట. మనం ఇప్పుడు 4th floor లో ఉన్నాం. ఆయన 4E flat number 4E లో ఉంటున్నాడు. 4A entrance లో ఉంటుంది, ఆ పక్కనే లిఫ్ట్ ఉంటుంది. ఈ వే నుంచి ఇంకా ఒక 3 అపార్ట్మెంట్, 3 ఫ్లాట్ల వాళ్ళు వెళ్ళాల్సి ఉంది. కానీ ఈ వేని ఇలా తయారు చేయడమే కాదు, ఎవరైనా ఏమైనా అంటే అవి కరిచే ప్రయత్నం చేస్తున్నాయి, లేదంటే అతనే ఏదైనా వస్తువులు మనుషుల పైనకి విసిరేసి వాళ్ళు గాయపరిచే ప్రయత్నం చేస్తున్నాడు. పూర్తిగా ఇలాంటి వాళ్ళు మా మధ్య ఉంటే గనక మేము ఇల్లులు ఖాళీ చేసి వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. దయచేసి మాకు ఇలాంటి వాళ్ళ మానసికంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఇలాంటి వాళ్ళపైన మేము ఏదైనా కంప్లైంట్ ఇచ్చున్నామంటే పోలీసులు కూడా కాస్త రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఇలాంటి వాళ్ళ మధ్య మేము ఆ దినదిన గండంగా గడపాల్సి వస్తుంది. ఎప్పుడు చూసినా ఇంటిలో పెద్ద పెద్ద కేకలు వినపడతా ఉంటాయి, పగిలిపోయినటువంటి సౌండ్స్ వినపడతా ఉంటాయి, ఫైర్ చేస్తూ ఉంటాడు, అందరినీ ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నటువంటి ఇతను ఇప్పుడు పాపం ఇప్పటికే అతని చేతిలో ఎన్నో దెబ్బలు తిని మానసికంగా కుంగిపోయినటువంటి ఆయన భార్య ఇప్పుడు పక్కింటి ఫ్లాట్ వాళ్ళు చెప్తున్నట్టు కాకినాడ ఇద్దరు ఆడపిల్లల్ని పట్టుకొని వెళ్ళిపోయింది. పాప ఆ పిల్లల స్టడీస్ ఏంటి, ఆమె ఎంతో నమ్మి నేవీలో ఎంప్లాయీ అయినా అలాంటిది ఇప్పుడు రిటైర్ అయ్యి ప్రస్తుతానికి స్టీల్ ప్లాంట్ లో వర్క్ చేస్తున్నాను అని అందరికీ చెప్తారంట. దానిపైన క్లారిటీ లేదు. కానీ ఒక నేవీలో ఫోర్స్ లో పనిచేసే, దళాల్లో పనిచేసే ఎంప్లాయీస్ కి చాలా డిసిప్లిన్ ఉంటుంది, ఎంతో ప్రొఫెషనాలిటీ కనపడుతుంది. అలాంటిది మరి ఆయన ఎందుకు ఎలాంటి స్ట్రెస్ తీసుకున్నాడో తెలియదు, కానీ ఒక్కసారిగా ఆయనలో చాలా మార్పులు చూస్తున్నాం. ఏజ్ అయితే 40 to 45 మధ్య ఉంటుందని చెప్తున్నారు. సో ఇంత ఇబ్బంది పడుతున్నాం అంటున్నారు. సో మొత్తానికి ఫ్లాట్ లో ఉన్నటువంటి అపార్ట్మెంట్ లో ఉన్న ఫ్లాట్ ఓనర్స్ కొంతమంది 4th town police station కి కూడా వెళ్ళడం జరిగింది. అలాగే ఇమీడియట్ గా పోలీసులు కూడా ఇక్కడికి చేరుకొని అతన్ని అదుపులోనికి తీసుకొని స్టేషన్ కు తరలించారు. మరి ఇది కౌన్సిలింగ్ తో అయితే వీటికి సొల్యూషన్ ఉండదు. ఎందుకంటే గతంలో కూడా ఆయన పైన కంప్లైంట్లు ఇవ్వడం, కొన్ని రోజులు ఆయన్ని జైల్లో పెట్టడం, తర్వాత అంటే పోలీసుల కస్టడీలో ఉంచడం, కౌన్సిలింగ్ ఇవ్వడం, పంపడం, మళ్ళీ ఇదే రాద్ధాంతం అతను సృష్టించడం, ఇదంతా ఒక బీభత్సకర వాతావరణం క్రియేట్ చేస్తున్నాడు. కాబట్టి మాకు రక్షణ కల్పించండి అంటూ ఈ అపార్ట్మెంట్ వాసులందరూ కూడా కోరుతున్నారు.
పక్క చెప్తాను, ఆయన సంతోష్ అని నేవీలో రిటైర్డ్ ఉద్యోగి అండి.
ఏమైందండి అసలు ఆయన పేరు ఏంటి, ఆయన ఏం చేస్తుంటారు?
స్టీల్ ప్లాంట్ లేదో జాబ్ చేస్తున్నాడు. అయితే ఏంటంటే 10 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారు. అంటే మేము రాకముందు నుంచి ఉంటున్నారు. మేము ఓనర్సే, వాడు కూడా ఓనరే. అయితే ఏం అయిందంటే 10 సంవత్సరాల క్రితం గొడవలు పడి అలా మదర్ని వాళ్ళని కూడా ఇలా సైకోలాగా బిహేవ్ చేసి కొట్టి పంపించాడు. తర్వాత వైఫ్ అండ్ హస్బెండ్ ఉండేవారు. 4 సంవత్సరాల క్రితం వాళ్ళ వైఫ్ని కొట్టేసి అది ఇది చేస్తే స్టేషన్లో ఏవో కంప్లైంట్ చేస్తే వాళ్ళు ఏమో కొద్దిగా ఏం చేశారో తెలియదు. తర్వాత బాగానే ఉన్నాడు 4 సంవత్సరాలు. ఉద్యోగంకి వెళ్ళి వచ్చేవాడు. కరెక్ట్గా మన సంక్రాంతి ముందు నుంచి మళ్ళీ ఇలాగే పిచ్చి పిచ్చిగా మాట్లాడడం, అది చేయడం, వాళ్ళ ఆవిడని కొట్టేయడం చేస్తే వాళ్ళ ఆవిడ ఊరు వెళ్ళిపోయింది. మళ్ళీ 1 మంత్ తర్వాత వచ్చింది. వచ్చిన తర్వాత పాపం చాలా ఇబ్బంది పడుతూ ఆవిడ ఉంది. 1 మంత్ తర్వాత ఏం చేశాడంటే ఒకరోజు పెద్ద కర్ర అగ్గి మంట పెట్టేశాడు లోపల. ఆవిడ భయపడి ఏమో అంటే కర్ర పెద్ద రాడ్ తీసుకుని మొత్తం ఎక్కడెక్కడో కొట్టేశాడు, తోటల మీద గట్ట కొట్టేశాడంట.
అయ్యో.
ఆవిడ వెళ్ళి కంప్లైంట్ చేసింది మన ఫోర్త్ టౌన్లో. 2-3 సార్లు కంప్లైంట్ మేము కూడా అందరం వెళ్ళి చేసాం. న్యూసెన్స్, ఈ మేకలు పెంచడం, కుక్కలు పెంచడం, పిల్లులు పెంచడం, మళ్ళీ వాటినే కాల్చుకొని తినేయడం, ఇలాంటి పనులన్నీ చేస్తుంటాడు.
అయితే ఏమైనా గద్దలు పెంచుతున్నాను అది ఇది అని చెప్పేసి సరే అని భరించుకుంటూ భరించుకుంటూ వచ్చాం. వాళ్ళు పిల్లలతో ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు వాడికి అని చెప్పేసి అనుకుంటే ఆ తర్వాత లావణ్య కొట్టిగానే వెళ్ళిపోయింది. తర్వాత అక్కడి నుంచి ఏంటంటే మా ఫ్లాట్ పక్క వాళ్ళని వీళ్ళని వాళ్ళని ఎవరు కనిపిస్తే వాడి మీద తాగేసో డ్రగ్స్ వాడు వచ్చేసి 46 అంత ఉంటుందండి, 45 అంత ఉంటుంది.
ఎంత ఉంటుందండి ఆయన ఏజ్?
నేవీలో రిటైర్డ్, 35, 10 ఏళ్ళు అంత 5 ఏళ్ళు అంత అయింది, 45 దగ్గరలో ఉంటాడు. అయితే ఇలాగ ప్రతిసారి చేస్తున్నాడు. ఈ రోజు చాలా బీభత్సం చేసాడు. ఆడి కోలేకపోయి అది ఇది. మేము ఆడి బాధ భరించలేక సీసీ కెమెరా పెట్టుకున్నాం ఆ ఫ్లోర్లో. అది కూడా నాకు కోల్పోయి ఇది ఎందుకు పనికిరాని సీసీ కెమెరా అని ఎరగొట్టేసాడంట. నేను ఆఫీస్కి వెళ్ళిపోయాను, బట్ వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే అది. తర్వాత సాయంత్రం వచ్చేసరికి ఇంకా అక్కడ గ్యాస్ పెట్టేసి మొత్తం ఇంట్లో మంట పెట్టేసాడు. మీరు ఇంట్లో వెళ్ళి చూడొచ్చు, 4E flat. మీరు కొద్దిగా లిఫ్ట్ కూడా ఎరగొట్టేసాడు కాబట్టి మీరు లిఫ్ట్ లేదు, 4Eకి వెళ్ళి మీరు చూస్తే మొత్తం అంత వీడియో తీసుకోవచ్చు. మేకలు అన్నీ ఎలా ఉందో
మేము అంటే ఇక్కడ కొంతమంది మాకు వీడియోస్ పంపించారు. ఏదో అంటే క్షుద్ర పూజలు చేసిన వాళ్ళ ఓ చోట కూర్చొని అక్కడ మంటలన్నీ పెట్టి ఉన్నాడు.
ఇంకా అంతే చేసుకుని గ్యాస్ లాక్ చేసుకుని గ్యాస్ పెట్టేసి లేడీస్ అందరు కిందకి వెళ్ళిపోండి, జెంట్స్ అందరిని చంపేస్తానని హడావుడి చేస్తే పాపం అందరూ కిందకి వెళ్ళిపోయారు. ఆ పోలీసులకి ఏదో ఫోన్ చేసి అవును కేకలు ఎప్పుడు కేకలేస్తాడు, కత్తి పట్టుకుని తిరుగుతాడు, చంపేస్తాను అంటాడు.
అంటే పెద్ద పెద్ద కేకలు వేసాడండి.
వాడితో భయపడి ఎవరో దగ్గరికి వెళ్ళాం, చంపేస్తాడేమో అని చెప్పేసి.
బట్ అలాంటి వాళ్ళు అపార్ట్మెంట్ కల్చర్ లో ఉండడం.
4 సార్లు పోలీసులు కంప్లైంట్ ఇచ్చామంటే వాళ్ళు అసలు యాక్షన్ తీసుకెళ్ళడం వదిలేయడం. ఒకసారి 112 కూడా కొట్టి ఉదయం 3 గంటలు ఆర్కే గౌరీశంకర్ రెసిడెన్సీ అండి, 25 ఫ్లాట్లు అండి, 5 ఫ్లోర్స్ 25 ఫ్లాట్లు.
అపార్ట్మెంట్ పేరండి? ఎన్ని ఉంటాయి మొత్తం? ఎన్ని ఫ్లోర్స్, ఎన్ని ఫ్లాట్స్? ఓకే. అందరూ ఒక పర్సన్ మీద కంప్లైంట్ ఇచ్చినప్పటికీ కూడా ఆయన ఓనర్ అవ్వడం వల్ల.
ఇచ్చి చేయట్లేదు, పోలీసులు అసలు పట్టించుకోవట్లేదు, అది పిచ్చోడు అది ఇది అని వదిలేస్తారు.
అలా కాదు, అలా కాదు, నా మాట ఒకసారి.
సిలిండర్ ఓపెన్ చేసి వచ్చేది పేలిపోద్ది.
ఇక నన్ను చూడు, నేను తెలుసు, ఒకసారి చూడు.
నాకు కుక్కిస్తే నాకు కుక్క తెచ్చి పెట్టండి.
రా, కిందనుందిరా,
లేదు, చూపిస్తేనే
కిందనుందిరా, కిందనుందిరా,
నాకు కుక్క చూపించింది అయిపోతాను.
కిందనుంది.
సిలిండర్ ఓపెన్ చేసి వెళ్ళిపోండి, చచ్చిపోతారు.
అలా కాదు, అలా కాదు, కింద
మీకు ముగ్గురు పిల్లలు ఉంది కదా, వెళ్ళిపోండి. పిల్లలు ఉన్నారా?
అలా కాదు, అలా కాదు. సంతోష్ గారు వెళ్ళండి, వెళ్ళండి, ఒకసారి వెళ్ళండి.
నేను ఆత్మహత్య చేసుకుంటున్నా, నేను ఆత్మహత్య చేసుకుని వెళ్ళిపో.
కాదు, నేను తెలుసు కదా మీకు, వెళ్ళండి ఒకసారి.
ఎవడో నాకు అనవసరం, నా కుక్క చూపిస్తే వెళ్తాను. కుక్క చూపించి డిపార్ట్మెంట్ నాకు అనవసరం, నా కుక్క కావాలి.
కాదండి, డిపార్ట్మెంట్ వచ్చాం, వెళ్ళండి ఒకసారి.
డిపార్ట్మెంట్ ఏంటి? ప్రాణం కావాలి, నా కుక్క కావాలి.
వెళ్ళరండి ఒకసారి.
అరే పేలిపోద్ది. సిలిండర్.
చెప్పండి.
ఏం చేస్తున్నాడంటే శుభ్రంగా ప్లాట్లోని పొలమని రోజు తిడతా ఉన్నాడు, గరుస్తూ తిడతా ఉన్నాడు. ఇప్పుడు ఏం చేశాడంటే పోలీసు వచ్చేసరికల్లా తక్కువ నువ్వు లోపలికి వచ్చావంటే ఫైర్ వేస్తాను, అలాగే ఫైర్ చేసాడు, మంట వేసాడు. మంట వేసేసి మళ్ళీ దానికేమో గ్యాస్ ఉప్పేస్తాను నువ్వు లోపలికి వచ్చావంటే అన్నాడు ఆ పోలీసుకి. ఆ పోలీసు కంప్లైంట్ చేశాడు. మళ్ళీ అవతలకి ఉన్నవాళ్ళు అందరూ వచ్చిన తర్వాత డోర్లు వేసేసుకున్నాడు. డోర్లు వేసుకుని లోపల ఉన్నాడు ఇప్పుడు.
ఓకే.